సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేను ఒకటి చెట్టు చూపిద్దాం అనుకున్నాను అండి, అరటి చెట్టు. సో ఈ అరటి చెట్టు వర్క్ జరిగేటప్పుడు చిన్న పాప కట్ చేస్తూ ఉన్నారు. నేను నాకు ఇవ్వమని అడిగాను, ఇచ్చారు. సో అప్పుడు చిన్న పిలక తెచ్చానండి. చిన్న పిలక తెచ్చిన తర్వాత ఆ పిలక కాస్త రెండు పిలకలు అయ్యాయి. సో రెండు పిలకలు అయిన తర్వాత మళ్ళీ మొన్న వచ్చి చూశాను. సో వేరే వాళ్ళు అడుగున్నారు, వాళ్ళకి ఇద్దామని ఇంకో పిలక వస్తే ఇయ్యమన్నారు. చిన్నది అమృతపాణి అండి. సో చూడండి, ఇక్కడ చిన్న పిలక వచ్చింది, కనిపిస్తుందా? సో మామూలుగా అయితే మనము అరటి చెట్టు అరిటాకు భోజనం భలే ఉంటుంది కదా. సో అదే బయట ఎప్పుడైనా మేము బయట ఎక్కడన్నా ఉంటే కోసుకొని వచ్చి ఎవరితోనే ఇప్పించుకొని అరిటాకులో భోజనం చేసేవాళ్ళము. కానీ ఎప్పుడైతే ఈ చెట్టు వచ్చిందో ఆ చెట్టుని మాత్రం మేమే కలుసుకొని మేమే మా చెట్లలోది కోసుకొని తింటూ ఉంటాము సండేస్ అట్లా ఏదన్నా చికెన్ మటన్ అలా చేసుకున్నప్పుడు. సో మీరు కూడా ఇలా అరిటాకు భోజనాన్ని టేస్ట్ చేయండి, భలే ఉంటుంది న్యాచురల్గా. సో నా పిలక అండి, ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అప్పుడు నేను ఒక వీడియో చేస్తాను. సో ఇంకొద్ది పెద్దది అవ్వనియండి. Thank you, thank you for watching. Bye.